Please subscribe to Filmibeat and One India.
Please subscribe to Filmibeat and One India.
Please subscribe to filmibeat dot com.
Hi, welcome to Filmibeat. Power star Pawan Kalyan ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో తెలుగు అభిమానుల క్రేజ్ భారీగా ఉంది. పవన్ సినిమా వస్తుందంటే ఓవర్సీస్ ఆడియన్స్కి పండుగే. పవన్ అభిమానులు తెలుగు రాష్ట్రాల్లో కంటే విదేశాల్లోనే ఎక్కువ హంగామా చేస్తారు. పవన్ కున్న మేనియాను దృష్టిలో పెట్టుకుని నిర్మాతలు భారీ మొత్తానికి సినిమాల హక్కులను అమ్ముకుంటున్నారు. ప్రస్తుతం పవన్ త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబినేషన్లో ఓ సినిమా వస్తోంది. ఈ చిత్రం టాలీవుడ్ హీరోల రికార్డులను తిరగరాసిందనే మాట వినిపిస్తోంది. Pawan Kalyan పరిస్థితి చూస్తే ఇటీవల వచ్చిన సర్దార్ గబ్బర్ సింగ్, కాటమరాయుడు సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఘోరమైన పరాజయాన్ని మూటగట్టుకున్నాయి. డిస్ట్రిబ్యూటర్లను భారీగా నష్టాల్లోకి నెట్టేశాయి. పవన్ అభిమానులను తీవ్ర నిరాశకు గురిచేశాయి. ఇలాంటి పరిస్థితుల్లో పవన్ త్రివిక్రమ్ సినిమా రిలీజ్కు సిద్ధమవుతుంది. రెండు ఫ్లాప్ల తర్వాత పవన్ కోసం బయ్యర్లు ముందుకొస్తారా అనే అపోహను తుంగలో తొక్కుతూ భారీగా Pre Release Business జరగడం ట్రేడ్ వర్గాలను ఆశ్చర్యానికి గురిచేసింది. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా దాదాపు తొంభై కోట్ల Pre Release Business చేసినట్టు సమాచారం. ఈ విషయం సినిమా వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇంకా పేరు పెట్టని ఈ సినిమా గురించి ఆసక్తికరమైన విషయం ఏంటంటే అసలు ఫస్ట్ లుక్ గానీ టీజర్ గానీ రిలీజ్ కాకపోవడం గమనార్హం. ఎలాంటి ప్రమోషన్ కార్యక్రమాలు లేకుండా ఈ రేంజ్లో బిజినెస్ చేయడమేంటని ట్రేడ్ వర్గాలు విస్తుపోతున్నాయి. ప్రస్తుతం mahesh babu Spyder cinema, N T R jai lava kusa సినిమాలు రిలీజ్కు సిద్ధంగా ఉన్నాయి. ఇవన్నీ భారీ బడ్జెట్ సినిమాలే. ఈ చిత్రాలకు వచ్చిన Pre Release Business ఆఫర్ల కంటే పవన్ సినిమా వ్యాపారం అధికంగా ఉండడం అనేది సంచలనం రేపుతోంది. వరుస ఫ్లాపులు వెంటాడుతున్నప్పటికీ ఈ రేంజ్లో బిజినెస్ చేయడమేంటనే ప్రశ్న ప్రస్తుతం కొందరికి నిద్రపట్టకుండా చేస్తుందట. Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates please subscribe.